ఎందుకీ దూకుడు? KCR కు పవర్ షాక్, బయటపడుతున్న కాళేశ్వరం లీలలు, జెట్ స్పీడ్లో ఫోన్ ట్యాపింగ్, గొర్రెల స్కామ్ విచారణ. రేవంత్ రెడ్డి అసలు టార్గెట్ ఎవరంటూ హాట్ హాట్ డిస్కషన్. నిన్న మొన్నటి వరకు కూల్గా ఉన్న telangana politics ఒక్కసారిగా వేడెక్కాయి. మాజీ సీఎం KCR కు పవర్ షాక్ తగిలింది. కాళేశ్వరంపై విచారణ జెట్ స్పీడ్లో సాగుతోంది. గొర్రెల కుంభకోణంలో పెద్ద తలకాయలు ఊచలు లెక్క పెడుతున్నాయి. అసలు ఈ దూకుడు వెనుకున్న కథేంటి? CM Revanth రెడ్డి అసలు టార్గెట్ ఎవరు అనే చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. తెలంగాణలో 2014 నుంచి 2023 వరకు భారత రాష్ట్ర సమితి హవా నడిచింది. కానీ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో సీన్ రివర్స్ అయింది. 39 స్థానాలతో ప్రతిపక్షానికే పరిమితం కావడంతో BRS కు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. కాళేశ్వరం మొదలు ధరణి పోర్టల్ అప్పులు, విద్యుత్ కొనుగోళ్లలో అవినీతి, గొర్రెల పంపిణీలో కుంభకోణం, సచివాలయ నిర్మాణంలో పెరిగిన అంచనా వ్యయం, ఇలా రోజుకో అంశం తెరపైకి వచ్చింది. దీన్ని CM Revanth రెడ్డి చాలా తెలివిగా ఉపయోగించుకొని కారు మైలేజీని తగ్గించడంలో సక్సెస్ అయ్యారు. అసెంబ్లీలో అప్పులు, నీటిపారుదల ప్రాజెక్టులపై రిలీజ్ చేసిన వైట్ పేపర్స్ చర్చకు దారితీశాయి. మరో అడుగు ముందుకేసి కాళేశ్వరం, యాదాద్రి, భద్రాద్రి థర్మల్ కేంద్రాల నిర్మాణం, ఛత్తీస్గఢ్తో విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై విచారణ కమిషన్లను ఏర్పాటు చేశారు. లోక్సభ ఎన్నికలు రావడంతో అందరి అటెన్షన్ అటు డైవర్ట్ అయింది. ఆ ప్రక్రియ ముగియడంతో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. విచారంలో వేగం పెంచాలంటూ దిశానిర్దేశం చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో తాజాగా పోలీసులు 68 పేజీల ఛార్జ్ షీట్ ను కోర్టులో దాఖలు చేశారు. దీని వెనుక మాజీ సీఎం KCR ఉన్నారంటూ మీడియాకు లీకులిచ్చారు. 200 కోట్ల గొర్రెల పథకం కుంభకోణంలో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఓఎన్డి కళ్యాణ్, పశుగణాభివృద్ధి సీఈఓ రామచందర్ నాయక్ లాంటి పెద్ద తలకాయలను అరెస్ట్ చేశారు. కాళేశ్వరం నిర్మాణంలో జరిగిన అవినీతిపైన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇంజనీర్లకు, అప్పటి ప్రభుత్వ పెద్దలకు ముచ్చెమటలు పట్టిస్తోంది. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఏకంగా KCR కే నోటీసులు జారీ చేసింది. స్వయంగా హాజరై వివరణ ఇవ్వాల్సిందే అంటూ తేల్చి చెప్పింది.
ఇప్పటికే లోక్సభ ఎన్నికల ఫలితాలలో BRS క్యాడర్ పూర్తిగా డీలా పడిపోయింది. ఆ పార్టీ ఎమ్మెల్యేలు సైతం పక్క చూపులు చూస్తున్నారు. మరికొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్నాయి. ఇదే కరెక్ట్ టైంగా భావించిన రేవంత్ రెడ్డి BRS ను మరింత దెబ్బతీసేందుకు రంగంలోకి దిగారు. నేరుగా KCR ని టార్గెట్ చేసి గులాబీ శ్రేణులను మరింత డీలా పడేలా చేస్తున్నారు. రేపో మాపో అరెస్టు ఖాయమంటూ లీకులిస్తూ చాలా తెలివిగా అడుగు ముందుకేస్తున్నారు. పార్టీ మారేందుకు సముఖంగా ఉన్న చోటా మోటా నేతలు మొదలు ఎమ్మెల్యేలతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే BRS లో KCR, కేటీఆర్, హరీష్ రావు మినహా మిగిలిన వారు లేకుండా చేయాలనే పట్టుదలతో ముందుకు సాగుతున్నారు రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి ఈ విషయంలో ఎంతవరకు సక్సెస్ అవుతారో వేచి చూడాలి.